హాయ్ ఫ్రెండ్స్, ఇలా మా పొలంలో మందు చల్లుతాను. ఇక మందులు అయితే కలుపుతాను. ఇక ట్వంటీ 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 ఎయిట్ ఉన్న యూరియా. ఇగో ట్వంటీ ట్వంటీ యూరియా కలిపినా. ఇగో ఇప్పుడు ఇగో ఇది కలుపుతానా. ఇగో ఇదొక మందాట, ఇదేం మందో. ఇగో సీడ్ సార్లు ఇచ్చిన అన్ని కలుపుడే. ఇప్పటికి మూడు కలిపిన. ఇగో ఇదొక్కటి. అబ్బో ఇది ముల్లె కూడా కట్టించారు కదా దీనికి.
ఇది మొత్తం వస్తుంది.
ఇది మొత్తం అబ్బో ఇది అత్తలేదు. అయ్యో దీనికి
మరి వీటిలో కలిపి
అలా ఒక సాపును యూరియా, అది మూడే.
ఉడకలంటే ఉడకలు అన్న కాదా?
ఇగో గులకలు, ఇగో ఇగో కాదు కాదు, ఒక వాసన వత్తలేదులా.
చల్లకైతే.
ఎట్లున్నాయో నాలుగు కలిపి ఇలా. ఇక మొగసల్లకైతే ఒక గవి మూడే. ఇదంతా ఒక్క దగ్గరకు ఊడుతానుల్లా. కోళ్ళు ఉన్నాయి కదా అందుకే సమయం ఇక కోళ్ళు బుక్కుతాయి. మళ్ళీ ఇదంతా ఎత్తి మళ్ళా కడగాలి గచ్చంతా. పవర్ వాసన ఎట్లా వస్తుందో మందుల వాసన.
ఈ సంచయం మంచిది.
ఇక మొగసాలకు మందు పోసుకొని పోతానా ఫ్రెండ్స్. ఇక మొగసాలకైతే ఇక మందు పోతానా. ఇక కింది మడి అయితే అయింది. ఇక ఈ మీది మళ్ళకి వచ్చిన, ఈ మీది మళ్ళకు పది బెడ్లు ఉన్నాయి. ఈ పది బెడ్లకు ఈ మందు సరిపోవాలి. ఇక కళ కూడా చల్లాలి. కళ చల్లరాదు ఫ్రెండ్స్, నాకు కళ చల్లరాదు, కళ చల్లరాదు. కానీ ఇక మా అన్న వస్తాడు, మా అన్న అంతా కళ చల్లుతాడు, బత్తాలు ఎత్తుకొస్తాడు వడ్ల మీదకి వెళ్ళి. పాపం అక్కడ నుండి బాగా దూరం రోడ్డు మీదకి వెళ్ళి ఈ పొలాలకు రావాలంటే మస్తు దూరం. ఏం చేయాలి ఫ్రెండ్స్, మా పొలం బాగా లోపలికి ఉన్నది. ఆగో మా సీనన్న వస్తాడు. ఇంకా రెండు బత్తాలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఆడ, ఆ రెండు కూడా ఎత్తుకొస్తాడు.
బాయ్ ఫ్రెండ్స్, ఇక పోతాన్నా, మందు చల్లుడు అయిపోయింది, ఇంటికి పోతాన్నా.
సల్లడి అయిపోయింది ఇక పోతాం. మళ్ళీ తర్వాత పదిహేను రోజుల పదిహేను రోజుల వరకు మళ్ళీ చల్లుతాం మందు.
బాయ్ చెప్పు సీనన్న, సీనన్న బాయ్. Okay bye.
Okay bye.
ఇంటికైతే వచ్చిన ఫ్రెండ్స్, ఇక దూపు అవుతుంది బాగా. పోయేటప్పుడు నీళ్ళు కొంటవలేదు, మంచినీళ్ళు. ఇక దూపు అవుతుంది, కాలు రెక్కలు మొంగడుకొని ఫస్ట్ మంచినీళ్ళు తాగాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.